Hi friends, first job start అయ్యాక శాలరీ వస్తే చాలా హ్యాపీ. కానీ మనీని స్మార్ట్గా మేనేజ్ చేయాలంటే మూడు బేసిక్ స్టెప్స్ తప్పక ఫాలో అవ్వాలి. First, health insurance. చాలామంది యంగ్గా ఉన్నప్పుడు హెల్త్ బాగుంది, ఇన్సూరెన్స్ ఎందుకని స్కిప్ చేస్తారు. కానీ సడన్ హాస్పిటల్ బిల్స్ వస్తే అన్ని సేవింగ్స్ పోతాయి. కంపెనీ ఇచ్చింది okay, but personal health policy family కోసం తప్పనిసరిగా తీసుకోవాలి. Second, term insurance. ఇది ఇన్వెస్ట్మెంట్ కాదు, ప్యూర్ ప్రొటెక్షన్. స్మాల్ ప్రీమియంతో fifty lakhs to one C R coverage వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్లో మీ ఫ్యామిలీకి సేఫ్ గార్డ్గా ఉంటుంది. రిమెంబర్, ఇన్సూరెన్స్ని ఇన్వెస్ట్మెంట్స్తో మిక్స్ చేయకండి. Third, emergency fund. Job loss, sudden medical needs లేదా అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ కోసం ఇది యూజ్ అవుతుంది. Rule simple, at least three to six months ఎక్స్పెన్సెస్ని separate అకౌంట్లో సేవ్ చేసి ఉంచాలి. ఎమర్జెన్సీ ఫండ్ ఉంటే పీస్ ఆఫ్ మైండ్ కూడా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ three basics, health insurance, term insurance, emergency fund, career స్టార్ట్లో మస్ట్గా ఫాలో చేస్తే ఫ్యూచర్లో ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది ఉండదు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.